Hi friends, welcome back to my channel Kala Tulasi vlogs. అందరూ బాగున్నారా? నేను చాలా చాలా బాగున్నాను. ఈరోజు వీడియో ఏంటంటే, మా బాబు కాలేజీలో పేరెంట్స్ మీటింగ్ అయిపోయాక మేము రిటర్న్ అవుతున్నామండి. కాలేజీలో ఫొటోస్ సెక్షన్ చేశారు. తర్వాత మా బాబుకి స్టేజ్ ఫియర్ పోగొట్టాలి, పట్టుదల ఉంటే ఏదైనా సాధించవచ్చు అని తెలియాలని చెప్పి మ్యూజికల్ చైర్స్ గేమ్స్ ఆడానండి. ఫస్ట్ విన్నర్ నేనే. మా బాబుని స్టేజ్ ఎక్కించి మూమెంటో ఇప్పించారు. తర్వాత ఇంట్రెస్ట్ ఉన్న పేరెంట్స్ వచ్చి చెట్లను నాటమన్నారండి. నల్ ఒక పది మందిని రమ్మంటే ఐదారు మంది వచ్చారు. మా చిన్నప్పుడు కూడా మా స్కూల్లో క్యాంప్ స్కూల్లో మా పోలీస్ క్యాంప్లో స్కూల్ ఉండేది. మేము సెవెంత్ దాకా అక్కడ చదివా. నా చిన్నప్పుడు కూడా నేను చె స్కూల్లో చెట్టు నాటాను, బాగా గుర్తుంది. ఇప్పుడు చాలా పెద్దదైంది, మీతో నెక్స్ట్ వీడియోస్లో షేర్ చేసుకుంటాను, అది గుర్తొచ్చింది. ఇంకా చెట్టుని మా బాబు స్కూల్ కాలేజ్ టీచర్ అండి, ఈమె సాంస్క్రిట్ టీచర్ అంట. సాంస్క్రిట్ టీచర్ అన్న మ్యాథ్స్ సార్ అన్న పిల్లలకి చాలా భయం అని అక్కడ స్టేజ్ మీద అనౌన్స్మెంట్ విన్నాను సార్ వాళ్ళు చెప్తుంటే. మందారం చెట్టు అండి, మరి ఏ కలరో తెలీదు, ఇది ఫ్లవర్ వస్తే కానీ తెలీదు. ఈ మేడం నాతోనే కలిసి చెట్టుని, మేము సాంస్క్రిట్ మేడం నేను కలిసి మొక్క నాటామండి ఈ మందారం చెట్టుని. నా నాటిన తర్వాత మా బాబుతో ఈ చెట్టుకు వాటర్ పోపించానండి. నేను గుర్తొచ్చినప్పుడల్లా ఈ చెట్టుకు వచ్చి వాటర్ పోస్తూ ఉండంటే, నువ్వు ట్వంటీ ఫోర్ అవర్స్ గుర్తొస్తావు, మా ట్వంటీ ఫోర్ అవర్స్ ఈ చెట్టు దగ్గరే ఉండాలా అంటున్నాడు మా బాబు. ఇంకా వాటర్ తీసుకొచ్చి పోసాము. ఇంకా లంచ్ బ్రేక్ అయిపోయిందండి. ఇంక ఇంటికి బయలుదేరుతుంటే దారిలో మా హస్బెండ్ బుక్ చేస్తున్నారు. ఆటోలో ఆటోలోంచే ట్రైన్కి రిజర్వేషన్ చూస్తున్నారు. లక్కీగా రిజర్వేషన్ అయ్యింది. ఇంకా విజయవాడ నుంచి రిటర్న్ అవుతున్నాము. ఇప్పుడు గుంటూరు వెళ్ళి ట్రైన్ క్యాచ్ చేయాలి. మా హస్బెండ్కి పంటి నొప్పితో జ్వరంతో చాలా సఫర్ అవుతున్నారండి, హెల్త్ బాగాలేదు. డాక్టరు పన్ను పీకిన తర్వాత ట్యాబ్లెట్ మెడిసిన్ ఇచ్చారు. అవి స్లీపింగ్ పిల్స్ లాగా బాగా మత్తుగా నిద్ర వస్తుంది. ట్యాబ్లెట్స్ వేసుకు లంచ్ చేసిన తర్వాత ట్యాబ్లెట్స్ వేసుకున్న తర్వాత బాగా నిద్ర వచ్చేస్తుంది ఆయనకి. మార్నింగ్ అబ్జర్వ్ చేశారు, టిఫిన్ చేశాక ట్యాబ్లెట్స్ వేసుకున్నారు. కొంచెం మత్తుగా ఉన్నాయేమో ట్యాబ్లెట్స్. ఇంకా చూస్తుండగా బెంజ్ సర్కిల్ వచ్చేసింది. మా హస్బెండ్ హెల్త్ బాగాలేకపోయినా అంత స ఇబ్బంది పడుతున్నా సరే పిల్లలకి పిల్లలకి మిస్ అవ్వకూడదు, పేరెంట్స్ రాలేదని బాధ ఉండకూడదు అని చెప్పి వచ్చారండి. నేను నేనే వెళ్తాలే అన్నా సరే వినలేదు. బాబుని చూసి నెల అవుతుంది, పేరెంట్స్ మీటింగ్ అటెండ్ అవ్వాలని చెప్పి ఆఫీస్లో హాఫ్ డే పర్మిషన్ తీసుకున్నారు. ఇంకా ఇక్కడ విజయవాడ బస్ స్టాండ్కి వచ్చేసామండి. ఇంకా బస్ స్టాండ్కి వచ్చేసి ఇప్పుడు గుంటూరు వెళ్ళే బస్ బస్ క్యాచ్ చేయాలి. మా ఫేసులు చూడండి, పొద్దునుంచి రన్నింగ్ తిరిగి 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 అలా అయిపోయింది.
ఇంకా విజయవాడ బస్ స్టాండ్లో గుంటూరుది నాన్ స్టాప్ బస్ ఎక్కుదాం చూ వెళ్తున్నాం. రెండింటికల్లా మా బాబు కాలేజీలోంచి బయటికి రావాలండి. గుంటూరు వచ్చి విజయవాడ తిరుపతి ఎక్స్ప్రెస్ క్యాచ్ చేయాలంటే ఇంకా విజయవాడ బస్ స్టాండ్కి వచ్చాం. ఇంకా ప్లాట్ఫామ్స్ చూస్తున్నాం అండి, ఏ ప్లాట్ఫామ్ మీద అని. గుంటూరు బస్ కోసం చూసి ఇంకా బస్ స్టాండ్లోంచి బయలుదేరుతుంది. అనౌన్స్మెంట్లు అవన్నీ వింటా. జ్వరం వచ్చింది ఒకటి, మా హస్బెండ్కి పన్ను పీకారండి, జ్ఞానదంతం పీకారు. ముందు రోజు చాలా ఇబ్బంది పడుతున్నారు. మా హస్బెండ్ చాలా హార్డ్ వర్కర్ అండి, చేలో పని చేస్తారు, డ్యూటీ చేస్తారు, పిల్లలకి ఏది మిస్ అవ్వకుండా చూస్తారు. ఆయనకి ఎన్ని బాధలు ఉన్నా సరే ఆయనే సఫర్ అవుతాడు కానీ ఓపెన్ అప్ అవ్వరు. ఇంకా గుంటూరు బస్సు ఎక్కేసాం. ఫస్ట్లో ఖాళీ ఉందని నన్ను కూర్చోమన్నారు, కానీ మా హస్బెండ్ జ్వరం వచ్చింది కదా అని నేను వెనక్కి వెళ్ళే కూర్చున్నానండి. ఇదిగోండి ఓకే అయ్యింది. బస్సు వారధి దగ్గర నుంచి, బస్ స్టాండ్ నుంచి వారధి దగ్గరకు వచ్చిందండి. వారధి దగ్గర నుంచి ఇంకా హైవే ఎక్కేసింది. ఇంకా మా అమ్మ వాళ్ళ ఊరు మంగళగిరి వచ్చేసిందండి. ఇది డీజీ ఆఫీస్ దగ్గర నుంచి అలా చూస్తున్నా ఇక్కడ నుంచి మా ఇదిగోండి మా మమ్మీ వాళ్ళ ఇంటికి వెళ్ళేటప్పుడు ఇక్కడే దిగుతామని. ఇది ఫ్లైఓవర్ పైనుంచి వెళ్తుంది. ఇదిగోండి గురు సాయి సాయిబాబా గుడి, ఈ ఆత్మకూరు దగ్గర దిగి వెళ్తాము. అది అలా చూస్తా వచ్చేటప్పుడు కానీ వెళ్ళేటప్పుడు కానీ అమ్మ దగ్గర దిగలేకపోయానని అలా బాధపడతా అలా చూస్తున్నా. ఎంతైనా మనం పెరిగిన ఊరి మీద ఎమోషన్ వేరు కదా అది. ఇంకా ఈ టోల్ గేట్ దగ్గర మా హస్బెండ్ హెల్త్ బాగాలేదని ఇంకా నేను అలా రిటర్న్ ఇంకా టోల్ గేట్ దాటేసాం. ఒక్కరోజే ప్రయాణం చేసి చేసి అలసిపోతామండి అసలు. ఎమ్మటెమ్మటే ట్రైన్లు, బస్సులు, ఆటోలు క్యాచ్ చేయాలంటే సాయంత్రానికి హెడేక్ వచ్చేస్తుంది. కానీ పిల్లల కోసం తప్పదు. ఈ లోపల మా బాబు కాల్ చేశాడండి, అవుటింగ్ పంపిస్తున్నారు మా అని. పాప మా బాబు బయటికి వెళ్ళాలని బాధ. మేము గుంటూరు వచ్చేసాం నాన్న అని చెప్పాను.
మా హస్బెండ్ పరిస్థితి చూడండి పాపం. ఆ మెడిసిన్ వేసుకుంటేనేమో నిద్ర వస్తుంది. ఆ నొప్పి తగ్గడానికి డాక్టర్ మెడిసిన్ రాశారండి ఫోర్ డేస్. ఆ ట్యాబ్లెట్లు వేసుకుంటేనే మొత్తానిగా నిద్ర వచ్చేస్తుంది. నిద్ర ఆపుకోలేక అలా నిద్రపోతున్నారు. ఇంకా గుంటూరు వచ్చేసాం. ఇంకా లేయండి లేయండి అని చెప్పి మా హస్బెండ్ లేపాను. ఇంకా వాటర్ బాటిల్ తీసుకొని నేను బ్యాగ్ తీసుకొని ఇంకా దిగిపోతున్నాం. బస్ స్టాండ్లో బస్సు ఆపంగానే ఇంకా ఆలస్యం చేయకుండా పరిగెడతామండి. ఆటో తీసుకొని రైల్వే స్టేషన్కి వెళ్ళాలి. ఇలా రన్నింగ్ చేస్తేనే అన్ని బస్సులు, ట్రైన్లు అన్నీ క్యాచ్ చేసేది టయానికి. ఇంకా ఆటో ఎక్కేసి ఆటో ఆయనకి డబ్బులు ఇచ్చేసాం. ఇంకా రైల్వే స్టేషన్లోకి రన్నింగ్ మాది. మా హస్బెండ్ రోడ్ చూసుకుందా అటు అటు ఇటు ఫోన్ కాదు అంటున్నారు. ఇక్కడ ఇంకా తలనొప్పిగా ఉంది, వేడివేడిగా టీ తాగుదాం అనుకున్నారు. కానీ డాక్టర్ వేడి తాగొద్దని చెప్పారు. కూలు కూలుగా ఉన్నాయి, వేడి తాగొద్దన్నారని ఇంకా లేకపోతే ఇక్కడ ఖచ్చితంగా ఆగి కాఫీ టీయో తీసుకుంటారు. నాకు అలవాటు లేవులేండి కాఫీ టీ, లక్కీ. ఇంకా ఎప్పుడైనా సరే గుంటూరు రైల్వే స్టేషన్లో వచ్చారనుకో, ప్లాట్ఫామ్ మీద ట్రైన్ అయినా మిస్ అవుతాడేమో కానీ ఈ పూతరేకులు తీసుకోవటం మాత్రం మిస్ అవ్వరు. ఇక్కడ నాకు పూతరేకులు కొనిస్తున్నారు. ఎప్పుడు వచ్చినా పూతరేకులు కొనుక్కొస్తారు మా హస్బెండ్. ఏ ప్లాట్ఫామ్ మీదకి వస్ ఇస్తారు ఇస్తారా అని అలా ఇక్కడ చూస్తున్నామండి. ఇంకా ప్లాట్ఫామ్ మీద చూసి ఇక్కడ పూతరేకులు కొంటున్నారు. ట్రైన్ అన్నా మూవ్ అయ్యి వెళ్ళిపోతుంటే వదిలేస్తారు కానీ ఈ పూతరేకులు కొంట మాత్రం వదలరు మా హస్బెండ్, నాకు ఇష్టమని. ఇక్కడ ఒక తిక్క పని చేసామండి నేను మా ఆయన. మెట్లు దిగి కిందికి వెళ్ళాం. కిందికి వెళ్ళిన తర్వాత లిఫ్ట్ ఎక్కామండి. లిఫ్ట్ ఎక్కితే మళ్ళీ పైకి వచ్చాము. మా ఆయన వెమ్మటి బ్లైండ్గా వెళ్ళిపోయి ఏంటి మెట్లకి కిందికి వెళ్ళాం కదా, మళ్ళీ పై లిఫ్ట్ ఎక్కేటప్పటికి మళ్ళీ పైకి వస్తామని కూడా మర్చిపోయి ఈ టెన్షన్లో మళ్ళీ లిఫ్ట్ ఎక్కి పైకి వచ్చి ఇద్దరం ఒక మొక ఒకళ్ళ ముఖాలు ఒకళ్ళు చూసుకొని ఏంటి ఇప్పుడే కదా దిగాము, లిఫ్ట్ ఏంటి పైకి వచ్చిందని ఎరుమొహాల్లాగా నవ్వుకొని మళ్ళీ లిఫ్ట్లోనే కిందికి వెళ్తున్నామండి. అంటే అంత మైండ్ మాకు పని చేయట్లేదు. స్టెప్స్ దిగి వెళ్ళి అండర్ గ్రౌండ్లో లిఫ్ట్ ఎక్కి పైకి వచ్చాము, అందుకే నవ్వుకుంటున్నాము. ఇదిగోండి మళ్ళీ లిఫ్ట్ ఎక్కి అండర్ గ్రౌండ్ క్రిందికి వెళ్ళిపోయి ఇంకా ప్లాట్ఫామ్ మీదకి ఇంకా సెల్లో చూసి ఏ ప్లాట్ఫామ్ మీదకి ఇస్తారని అక్కడికి వెళ్తున్నాం.
ప్లాట్ఫామ్ ఇంకా అనౌన్స్ చేయలేదు, మొబైల్లో కూడా చూపించట్లేదు. ఇంకా ఒకసారి మొబైల్లో మళ్ళీ ఒకసారి చెక్ చేసుకున్నారు. చెక్ చేసుకొని ఈ ప్లాట్ఫామ్ మీద కానీ వచ్చి ఇక్కడ కూల్ వాటర్ తీసుకుంటున్నామండి. ఇక్కడ టూ బాటిల్స్ కూల్ వాటర్ తీసుకున్నాం. ఒక బాటిల్ ఏమో మనీ ఇచ్చి ఫిల్ చేయించుకొని ఒకటి ఎక్స్ట్రా కొనుక్కున్నాం. మా హస్బెండ్ వాటర్ కొంటుంటే ఇక్కడ నేను స్టూల్ మీద కూర్చొని ఉన్నాను. ఇంకా ఒక వాటర్ బాటిల్ బ్యాగ్లో పెట్టేస్తున్నారు. ఇంకా ట్యాబ్లెట్ తీసి వేసుకుంటున్నారు. ఆఫ్టర్నూన్ లంచ్ బ్రేక్ మెడిసిన్ ఇచ్చారండి. పంటి పన్ను బీకేన్ డాక్టరు మెడిసిన్ బాగా నొప్పిగా ఉంది అని బాధపడుతుంటే ట్యాబ్లెట్లు వేసుకోమని నేనే చెప్పాను. ఇది కూడా వీడియో తీయాలా అంటే ట్యాబ్లెట్ వేసేసుకొని చూడండి, టైము ఈవినింగ్ ఫోర్ అవుతుంది. ఇంకా ఈ ప్లాట్ఫామ్ మీదకి ఇచ్చారండి. ఇంక ఇక్కడ కేక్ తీసు మా హస్బెండ్ ఏమైనా తీసుకో ట్రైన్ అంటే, ఇక్కడ జర్నీ చేస్తుంటే ఎందుకు నాకు ఎక్కువ ఆకలేస్తూ ఉంటుంది, ఏదో ఒకటి తింటూనే ఉంటా. మేము రిజర్వేషన్ చేసుకుంది ఇక్కడ వస్తుందనే ఇంత ముందుకు వచ్చేసామండి. ఇక్కడ ఈ లోపల ఎదురు చూస్తున్న ట్రైన్ వచ్చేసింది. ప్లాట్ఫామ్ మీద ఫుల్గా ఉన్నారండి, మామూలుగా లేరు అసలు. ఈ ట్రైన్కి మాత్రం చాలా ఫుల్గా ఉంటారు, ఎందుకంటే ఇది ఎక్కువ స్టాప్స్ ఆపదండి, ఎక్స్ప్రెస్ కాబట్టి. తిరుపతి వెళ్తుంది ఒకటి, ప్లస్ మా ఊరిలో సెవెన్ థర్టీ కల్లా దించేస్తుంది, సెవెన్ థర్టీ ఎయిట్ కల్లా దించేస్తుంది. ఫైవ్ సిక్స్ కంటే స్టాప్స్ ఎక్కువ ఉండవండి, చిన్న చిన్న స్టేషన్లో అసలు ఆపదు. ఇంకా చూస్తుండగా వచ్చిందండి వయ్యారి, కోతేసుకుంటూ వచ్చింది. రిజర్వేషన్ కాబట్టి టెన్షన్ పడాల్సిన అవసరం లేదులే. అక్కడ ప్లాట్ఫామ్ మీద చూడండి ఎలా రన్నింగ్ చేస్తే ఎక్కుతున్నారు, ఆగిద్ది కదా ట్రైను. ఇక్కడ ప్లాట్ఫామ్ మీద జనరల్ వాళ్ళు వీళ్ళంతా.
ఇంకా మాది అక్కడ కొంచెం వెనక్కి లాగింది రిజర్వేషను. ఇప్పుడు గుర్తు రావట్లేదు, ఎస్ నైన్ ఎస్ ఎయిట్ చేశారండి మా husband. One week back video ఇది. ఇంకా అది చెప్ ఇక్కడ వచ్చింది. ఇంకా డోర్ అయితే ఎంతసేపు ఓపెన్ అవ్వట్లేదు. ఎంతమంది ప్రయోగాలు చేసి చేసి లోపలికి వెళ్ళి వేరే వాళ్ళు కూడా గడి తీ గడి తీయడానికి స్ట్రక్ అయిపోయి రావట్లేదు చాలాసేపు. ఇదిగోండి లోపలికి వెళ్ళి వేరే ఆయన కూడా తీసి ఎంతసేపు ట్రై చేసినా రాలేదు. అటు సైడ్ నుంచి వచ్చి వేరే వాళ్ళు తీశారు. కాసేపటికి ఓపెన్ అయింది. ఇంకా నేను లోపలికి వెళ్ళి మొబైల్ లైట్ వేసి మా నెంబర్స్ ఎక్కడ అని చూస్తున్నాను. ఇదిగోండి ఇక్కడే మా హస్బెండ్ పైన చేసుకున్నారు, నాది మిడిల్ చేశారు. ఆయన పడుకోవచ్చులే కాసేపు, ఫీవర్ ఉంది కదా అని. ఈ లోపల ట్రైన్ మూవ్ అయ్యే లోపలే ఈ కేక్స్ ఓపెన్ చేసి తింటున్నాను. మా హస్బెండ్ పైకి ఎక్కితే నిద్రపోతారని చెప్పి ఆయన ఇక్కడ వండిచ్చి ఇక్కడ నేను తింటున్నాను. ఇంకా గుంటూరు జంక్షన్కి బాయ్ బాయ్, మళ్ళీ ఎప్పుడు వస్తానో అని అలా చూస్తున్నా. ఇంకా ఫోన్ ఛార్జింగ్ తగ్గిపోయిందని ఛార్జింగ్ పెట్టాను. మా పిల్లల దగ్గరికి ఎప్పుడైనా ఇలా రన్నింగ్ రేస్ రేస్ లాగే ఉంటుందండి. ఎందుకంటే మా హస్బెండ్ జాబ్ చేస్తున్నారు కాబట్టి, డ్యూటీస్ చేయాలి కాబట్టి ఇంకా పరిగెట్టాలి. ఇంకా ట్రైన్ ఎక్స్ప్రెస్ లాగే వెళ్తుందండి, ఎక్స్ప్రెస్ కాబట్టి. ఎవరో ఇక్కడ ఎదురుగా చూడండి ఎంత బస్తా తెచ్చి సరుకులండి, ఇవన్నీ ఇంట్లో సరుకులు. మా ఊరు నుంచే వీళ్ళు, గిద్దలూరు వాళ్ళేనంట. క్యాంటీన్ ఉంటుందండి మా ఊర్లో, అన్నీ టైంకి అన్నీ ఉంటాయి కానీ రైల్వే క్యాంటీన్ ఇదిగో ఈవిడేనండి. రైల్వే క్యాంటీన్ సామాన్లంట. రెండు నెలలకు సరిపడా గుంటూరు వచ్చి సరు క్యాంటీన్లో అన్నీ తెచ్చుకుంటారంట. వీళ్ళు సంచి ఎత్తి పెడుతుంటే తగిలితే నా చేతి గాజు కూడా పగిలిందండి, అంత వెయిట్ ఉంది. ఇంకా మా హస్బెండ్ నిద్రపోతున్నారు, బొరుగులు మిక్చర్ వచ్చింది, నిద్రపోతున్నారులే అని నేను పిలవలేదు. ఆ గొంతు విని ఆయన లేచి ఈ బొరుగులు మిక్చర్ ఆయన ఆపి, నాకు బొరుగులు మిక్చర్ అంటే ఇష్టం అని మా హస్బెండ్ పాప నిద్రలో ఉండి కూడా తీసుకున్నారు. నేను చూశాను, నేను సైలెంట్గా ఉన్నా, కానీ లేచి ఆయన ఆయన పిలిచి కొనిచ్చారు. ఇంకా అవి అలా తింటా. మా ఆయనకి నేను ఇంత డీప్ స్లీప్లో ఉండి హెల్త్ బాగాలేకపోయినా ఇవి బాగా వినిపించినాయి బొరుగులు మిక్చరు, మా ఆవిడకి ఇష్టమని తక్కువని లేచి పాప మా ఆయన్ని పిలిచారే అని అలా ఆలోచిస్తా ఇంకా బొరుగులు మిక్చర్ తింటున్నా.
ఇంకా ఈ కొండలు వచ్చేస్తే మా ఊరు దగ్గర దగ్గర వచ్చేసామని. నా చిన్నప్పటి నుంచి ఈ కొండలు చెట్లు ఇలా చూశాను. ఇట్లా మా నాన్న జేజి వాళ్ళు ఇంటికి వచ్చేటప్పుడు ఇలా కొండలే ఉంటాయండి చుట్టూ. మన బోర్డర్లోకి ఎంటర్ అయిపోయామని అనుకుంటా ఉంటాను. ఇంకా మార్కాపురం అలా వస్తే అంత కొండలు అలా కనిపిస్తాయండి. ఇంకా మన ఊరికి దగ్గర దగ్గర వచ్చేసామని చూస్తూ ఉంటాను. ఇంకా నేను మా హస్బెండ్ లేచి ఇంకా దిగాలని చెప్పి ఇక్కడికి వచ్చాము, డోర్ దగ్గరికి వచ్చాము. పాపం మా హస్బెండ్ వాసిందండి, పన్ను పీకేటప్పటికి స్వెల్లింగ్ వచ్చేసి బుగ్గంతా వాసింది. అంత ఇబ్బంది పడుతున్నా సరే ఇప్పుడు మా బాబు పేరెంట్స్ మీటింగ్ అటెండ్ అయ్యాం. మా పిల్లలే మా ప్రపంచం. ఇంకా చూస్తుండగా మా ఊరు వచ్చేసింది. ఎన్ని ఇబ్బందులు వచ్చినా సరే అన్ని ఇబ్బందులు దాటుకొని హెల్త్ బాగాలేకపోయినా సరే మేము పేరెంట్స్ మీటింగ్కి అటెండ్ అయ్యాం. ఇంకా మా ఊరి రాచర్ల గేటు. మా హస్బెండ్ ఎప్పుడు ఆఫీస్కి వెళ్తా గేట్ అవతల ఉంటారు. ఈరోజు ట్రైన్ లోపల ఉన్నారు. ట్రైన్ ప్లాట్ఫామ్ మీద స్లో అవుతుందండి. ఇంక ఎక్కడ మేము చేసిన రిజర్వేషను ఎస్ ఊరు బయట ఆగిందా, ప ఎంత లాస్ట్ ఆగిందో. ఇంకా అలా మాట్లాడుకుంటా ఇద్దరం ఇంకా ప్లాట్ఫామ్ మీద నడుచుకుంటూ వచ్చేసాం. ఈ ఎక్స్ ఇది తిరుపతి వెళ్తుందండి. ఇంకా ట్రైన్కి అనౌన్స్మెంట్, ఇంకా బయలుదేరుతుంది, సిగ్నల్ ఇచ్చారు ట్రైన్కి. ఒక కిలోమీటర్ ముందే లాగిందండి స్టేషన్కి అది. ఇంకా ట్రైన్కి బై బై చెప్పేసి మనం ఇంటికి, అది తిరుపతికి, ఈ ట్రైన్ తిరుపతికి వెళ్తుంది. మీకు టైం చూపిస్తా చూడండి, quarter to eight eight. Thanks for watching. Please do like, share, subscribe to my channel Kala Tulasi vlogs.